నమస్కారం అండి, నా పేరు అక్షర విహారీ. Welcome to Jyothi matrimony. మీ ఇంట్లో పెళ్లి కావాల్సిన అమ్మాయి లేక అబ్బాయి ఉన్నారా? మంచి పెళ్లి సంబంధాలు దొరకడం లేదని తల పట్టుకుంటున్నారా? ఇంకేమీ ఆలోచించకండి. హిందూ మతంలో ఏ క్యాస్ట్ అయినా సరే మీకు పర్ఫెక్ట్ మ్యాచ్ చేసి సెట్ చేసే బాధ్యత జ్యోతి Matrimonyది. మీరు చేయవలసిందల్లా జ్యోతి Matrimonyలో రిజిస్టర్ అయ్యి పెళ్లి కావాల్సిన మీ పిల్లల ఫుల్ డీటెయిల్స్ని పంపించండి చాలు. ఈ విషయంలో ఇంకో థాట్ ఏమీ అవసరం లేదు. ఎందుకు అంటే ఇరవై నాలుగేళ్లలో పదివేలకు పైగా జంటలను ఒకటి చేయడం ద్వారా తెలుగు రాష్ట్రంలోని కుటుంబాలలో ఒకటిగా మారిపోయింది జ్యోతి Matrimony. మరి ఈ రోజు ఏ క్యాస్ట్ నుంచి మ్యాచ్ తీసుకొని వచ్చానో తెలుసుకోవాలని అనుకుంటున్నారు కదా. ఇక యాజ్ యూజువల్గా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు, బంధువులకు, అలాగే తెలిసిన వారికి షేర్ చేయడం మర్చిపోకండి. ఏమో ఈ వీడియో వాళ్ళకైనా యూజ్ అవ్వచ్చు. ఇక యాజ్ యూజువల్గా ఈ రోజు నేను తీసుకొని వచ్చిన సంబంధం ఎవరి కోసం అంటే అమ్మాయికి. వీళ్ళ కమ్యూనిటీ వచ్చేసి బ్రాహ్మిన్స్ అండి. అమ్మాయి పేరు చంద్రిక, వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి February fourteenth nineteen ninety four. Sanskrit లెక్చరర్గా జాబ్ చేస్తున్నారు, అది Government జాబ్. హోమ్ టౌన్ వచ్చేసి తెనాలి. అమ్మాయి సంవత్సరానికి పది లక్షల ప్యాకేజీలో ఉంది. తండ్రి Government జాబ్ చేసి రిటైర్ అయ్యారు. చంద్రికకు ఒక తమ్ముడు ఉన్నారు, అలాగే ఒక అక్క కూడా ఉన్నారు. అక్కకి మ్యారేజ్ అయిపోయింది, తమ్ముడు చదువుకుంటున్నారు. వీరికి తెనాలిలోనే వంశ పారపర్య ఆస్తులు బాగానే ఉన్నాయి. అమ్మాయి పేరు మీద ఒక ఇల్లు కూడా ఉంది. కాబోయే అల్లుడు కూడా Government ఉద్యోగం చేసేవాడైతే బాగుంటుంది అనుకుంటున్నారు వారి పేరెంట్స్. జాతకాలు కంపల్సరీగా కలవాలంటున్నారు. అదే క్యాస్ట్లో తెనాలి సమీప ప్రాంతం నుంచి వచ్చే అబ్బాయి అయితే జాబ్కి కూడా బాగుంటుంది అని వీరి అభిప్రాయం. సో చూశారు కదా చంద్రిక గారి మ్యారేజ్ ప్రొఫైల్ని. ఫుల్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఈ సంబంధంపై మీకు ఇంట్రెస్ట్ ఉంటే జ్యోతి Matrimonyని డెఫినెట్గా అప్రోచ్ అవ్వండి.